Good morning ladies. Good morning.
Morning. Morning.
Good morning. మన కిబో కాయిన్ బీసీటీగా రూపాంతరం చెందిన తర్వాత మనం యూటిలిటీని ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం. ఇవాళ డేటు 11
6 20.
6వ నెల 2025. టైం ఎంత అయిందండి?
కరెక్ట్గా 6:20.
ఓ 6:20 నిమిషాలు అయింది. ఇప్పుడు మనం ఫస్ట్ కిట్ అశోక్ గారు కదా,
First kit, first utility kit Ashok గారు తీసుకుంటారు, విశాఖపట్నం.
kit Ashok గారికి ఇస్తున్నాం. దీనికి మనం మీ ఈయన అకౌంట్ ఇస్తున్నారు. ఆ అకౌంట్కి 700 రూపాయలు. మీకు ఐడియా ఉంది కదా, 700 రూపాయలు. నెక్స్ట్ 300 కాయిన్స్ ఇవ్వాలా. 3000 రూపాయల కిట్ ఇందులో ఉంది.
ఓకే.
మీరు 2000 రూపాయలు క్యాష్ ఇస్తే సరిపోతుంది.
క్యాష్ పెయిడ్ నాకు పే చేస్తాను.
క్యాష్ పేడ్ పే చేసి
ఈయన ముందు ఇచ్చేస్తే డబ్బులు ఏమైనా ఉంటే.
క్యాష్ పే చేశారు బాగా
సరదాగా.
డాడీ చేతులు.
ఇప్పుడు బండి ఈవీవి బుకింగ్స్ రేపు 14 నుంచి ఓపెన్ చేస్తున్నాం. 5000 బుకింగ్స్ మాత్రమే తీసుకుంటున్నాం, చూసుకోండి. 5000, ఎందుకంటే అంతకంటే ఎక్కువ తీసుకుంటే మరి నా బళ్ళు సరిపోవు.
Booking amount,
25,000.
booking amount
booking amount 25,000.
మన బుకింగ్
రిమైనింగ్ క్యాష్ అక్కడ కట్టేస్తే సరిపోద్ది. రిమైనింగ్ క్యాష్ షోరూంలో కట్టేస్తే సరిపోద్ది. అయితే ఈ బుకింగ్కి ఎవరైతే చేసుకున్నారో వాళ్ళకి కూడా ఒక కాయిన్ ఇస్తున్నాం. బుకింగ్ చేసుకున్న వాళ్ళు కూడా ఏది
డాడీ కాయిన్.
5,000
1,00,000 రూపాయల కాయిన్ డాడీ కాయిన్, దానికి కూడా ఒక కాయిన్ ఇస్తున్నాం. 20 అంటే 5000 కాయిన్స్ మాత్రమే వస్తాయి దాంట్లో.
5,000 బుకింగ్స్.
5000 బుకింగ్స్, 5000 ఐదు వస్తాయి. ఈ బండికి ఇచ్చిన డబ్బుల కంటే కాయిన్ మీద వచ్చిన డబ్బులు ఎక్కువ ఇవ్వాలి. బండికి ఇచ్చిన దానికంటే కాయిన్కే ఎక్కువ డబ్బులు వస్తాయి. దీని మీద ఏం డౌట్ ఉంటే అడగండి, చెప్తాను.
ఫైనాన్స్ ఉంటాయి కదా సార్, ఫైనాన్స్.
ఫైనాన్స్ అనేది మామూలు, అది ఫైనాన్స్ అనేది తీసుకోవచ్చు మీరు,
షోరూంలో ఫైనాన్సర్ కూడా ఉంటాడు, అక్కడ మనం పడతాం. మనం
అలా లెక్క బ్యాటరీ బండికి ఫైనాన్స్ తక్కువ ఇస్తున్నారు.
పర్లేదు. వీళ్ళు ఇప్పుడు మన బండికి ఇస్తారు, మైలేజ్ రాక ఇట్లా ఇవ్వట్లేదు, వీళ్ళు తీసుకోవచ్చు.
ఓకే. తీసుకున్న నాలుగో నెలకే సీజింగ్కి వెళ్ళిపోతున్నాయి బళ్ళు.
అందుకే అందువల్లే మరి మైలేజ్ రావట్లేదు కదా, దానివల్ల.
మనది 500 కిలోమీటర్ల ఇప్పుడు 150.
ఇప్పుడు డాడీ దగ్గర బండి ఉంది, ఎన్నాళ్ళు అయింది
నా దగ్గర ఉన్నది 300 కిలోమీటర్ల బండి.
అది నన్ను టెస్ట్ డ్రైవ్ చేశాను సార్.
మీరు ట్రై చేశారు కదా
ఆయనకి? వారానికి ఒకసారి ఛార్జింగ్ పెడుతున్నాడు ఆయన.
వారానికి ఒకసారి.
ఆయన కారు ఉంది కదండి, అందుకే అలా పెడుతున్నారు.
అలా కాదు, మామూలుగా కూడా 300 తిరగాలి డాడీ. నువ్వు రోజు 50 కంటే మనం లోకల్ తిరిగాం కదా, 50 కంటే తిరిగాం కదా. కాంప్లెక్స్కి వెళ్ళి వస్తే 50, ఇక్కడికి కాంప్లెక్స్కి వెళ్ళి పని చూసుకుని వస్తే 50, మరి 300 అంటే వారం రోజులు
చూస్తే రోజు విజయనగరం అప్ అండ్ డౌన్. అది ఇంటికి వెళ్ళి తీసుకో బండి.
చేయండి,
వచ్చింది కదా.
అవును.
ట్రైల్ వేయండి, ఎక్కడికి పోతారు చేయండి.
విజయనగరం వెళ్ళి వస్తాను కదా.
ఎందుకు 500
వెళ్ళండి, పట్టుకెళ్ళండి.
ఓకే డాడీ,
కిలోమీటర్ బండి పట్టుకెళ్ళిపోతాం.
నేను విజయనగరం ఓకే ఓకే సార్.
ఓకేనా?
అదే పాయింట్ ఓకే అయింది కదా. నెక్స్ట్
ఇప్పుడు మరొక కాయిన్ తయారు చేసి, డాడీ కాయిన్ అనేది ఒక కాయిన్ తయారు చేసి దాంట్లో సప్లై 2.5 కోట్లే పెట్టాను. 1440,000 2.5 కోట్లు పెట్టాను. అయితే మీకు బిట్ కాయిన్ తెలిసి ఉంటుంది, అది ఇప్పుడు రేట్ ఎంత ఉంది?
94 లక్షలు.
95 లక్షలు ఉంది, అంతేనా?
94, 95.
$109,000, 1 lakh up and down.
93 లక్షలు ఉంది అనుకో, అప్ అండ్ డౌన్ ఇది ఉంది, 93 లక్షలు ఉంది. అంటే ఒక కాయిన్ అది కూడా అర్ధ రూపాయికే మొదలైంది, అది కూడా స్టార్టింగ్.
ఎస్.
ఇప్పుడు అది 93 లక్షల రూపాయలకి వెళ్ళిపోయింది.
అవును సార్.
ఎందువల్ల అంటే డిమాండ్ ఎక్కువ ఉంది, సప్లై తక్కువ.
సప్లై
ఇప్పుడు మనకి ఎప్పుడు కూడా అదే సూత్రంలో మనం 50 లక్షల మంది ఉన్నాం. ఇప్పుడు దీని నుంచి మళ్ళీ ఇంకొక 50 లక్షల పైన వచ్చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు వాళ్ళు కలిస్తే కోటి మంది ఉంటాం మనం. కోటి మందితో ఆగిపోదు, దాన్ని ముందుకు ఎలా తీసుకెళ్ళడం నేను మళ్ళీ ప్లాన్ చెప్తాను, దాని ప్రకారం వెళ్ళిపోద్ది. అలాంటప్పుడు ఈ 2 కోట్ల చిల్లర కాయిన్స్ నేను ఇప్పుడు నేనే ఆలోచిస్తున్నాను, మన స్ట్రెంత్ ఎంత పెరుగుతుందో, ఇప్పుడు మన స్ట్రెంత్ ఎంత పెరుగుతుంటుందో, ఇప్పుడు అది 2.5 నుంచి అంత కిందకు వచ్చేది.
Natural.
August 15వ తారీఖు తర్వాత లాంచ్ చేస్తున్నాం మనం, అంటే లిస్టింగ్ చేస్తున్నాం. ఆ లిస్టింగ్ ప్రైస్ కూడా 1000 రూపాయలు ఫస్ట్, ముందు లాంచింగే 1000 రూపాయలు, 1000 రూపాయలు పెడుతున్నాం. ఈ 1000 రూపాయలు పెడుతున్నాం కాబట్టి అక్కడి నుంచి అది ఎలాగెళ్తుంది అనేది మనకు ఒక ఐడియా ఉంది. ఎందుకు లాస్ట్ టైం మనం అర్ధ రూపాయి పెడితే జస్ట్ 4 అవర్స్లో 35,000కి వెళ్ళింది. గుర్తుందా ఎవరికైనా? అప్పుడు పార్టిసిపేట్ చేశారు కదమ్మా, 35,000కి వెళ్ళింది రెడ్ ఎక్స్చేంజ్లో.
రెడ్ ఎక్స్చేంజ్, రెడ్ ఎక్స్చేంజ్లో.
వెళ్ళిన తర్వాత నేనే దాన్ని ఆపేమన్నాను, ఎందుకంటే ఇంత మీదకి వెళ్ళిపోతుంది, తట్టుకోలేము, మళ్ళీ ఇబ్బంది పడుతుందని చెప్పేసి ఆపేసింది. ఇప్పుడు మనం అప్పుడు 1400 కోట్లు మనం స్ట్రెంత్ పెంచుకుంటూ పోతే ఇది బిట్ కాయిన్ కంటే తక్కువ పెడతారని ఉన్నారు. అంటే 2 కోట్ల 10 లక్షలు ఉంది. ఆ 2 కోట్ల 10 లక్షల కంటే తక్కువ పెడదాం మనం. తక్కువ పెట్టినప్పుడు ఏమవుతుందంటే మన కాయిన్ కూడా అంతే ఫాస్ట్గా వెళ్తాం. మన కమ్యూనిటీ కూడా
మనకు ఇనిషియల్గా యూటిలిటీ కూడా ఉంది కాబట్టి.
యూటిలిటీ అది తీసుకోము. యూటిలిటీకి ఇది యూటిలిటీకి ఇప్పుడు మనం బీసీటీ తీసుకుంటాం, అది పెరిగిపోద్ది.
అవును. బీసీటీ తీసుకుంటాం.
అప్పుడు ఆ 2.5 కూడా ఒకసారి రిలీజ్ అవుతుంది. ఒకేసారి మనం 2.5 కోట్లు ఒకసారి రిలీజ్ చేసి మీరు కొనుక్కోండి అనేది కాదు, అది కూడా ఒక క్రమ పద్ధతిలోనే రిలీజ్ చేస్తాను. అది ఇంకెందుకంటే దీనికి ఎవ్వరు లేరు, మన కమ్యూనిటీ ఎవరిది కాయిన్ కాదు, కాయిన్ మొత్తం నేనే తయారు చేసుకున్నాను. ఇప్పుడు మీరు కాయిన్స్ ఇందులోనున్న బీసీటీ కాయిన్స్ మీ యూటిలిటీలోకి వెళ్ళడానికి ట్రస్ట్ వ్యాలెట్కి తీసుకు వెళితే మీ దగ్గర ఒక్క రూపాయి తీసుకోకుండా నేను ఒక కాయిన్ ఇస్తాను.
అవును చూసాను.
ఒకసారి మళ్ళీ చెప్పండి.
ఇప్పుడు నీ దగ్గర కాయిన్స్ ఉన్నాయి కొన్ని, 25 లక్షలు ఉన్నాయనుకో, ఈ 25 లక్షల కాయిన్స్ ట్రస్ట్ వ్యాలెట్ నువ్వు పట్టిపోయి
ఎస్.
అంటే అయిపోతుంది, అకౌంట్లకి ఏమి ఉండవు. అప్పుడు నీకు ఈ కాయిన్ ఒకటి ఇస్తాను. అవి అమ్ముకో బయట, ఇక్కడున్నా అమ్ముకుంటా అక్కడున్నా అమ్ముకుంటావు. ఏమన్నా నేను చెప్పినా చెప్పకపోయినా పట్టిపోతావు.
స్టార్టింగ్ వాల్యూ 1000 రూపీస్.
దీనికి మనం రేపు ఆగస్ట్ వరకు టైం ఇస్తున్నాం. ఈ నెల వచ్చే నెల ఆగస్ట్ లోపు నేను పట్టుకోవాలి. పట్టుకుపోతే ఒక కాయిన్ వస్తుంది. ఇప్పుడు ఇది బాక్స్ తీసుకున్నారు అదే ప్యాక్, ఇలా తీసుకున్నందుకు మళ్ళీ ఇంకో కాయిన్ వస్తుంది. 2 కాయిన్స్ వస్తాయి అన్నమాట. 1000 రూపీస్ దాన్ని మనం రేట్ పెడుతున్నాం, కానీ చాలా ఫాస్ట్గా వెళ్తుంది. మీకు నేను అది లైవ్ చూపిస్తాను, చూద్దరు కానీ ఎలా ఉంటుంది. ఒకేసారి 2.5 కోట్లు ఒక్కసారి వెళ్ళవు, చాలా లిమిటెడ్గా వెళ్తుంది, సూపర్ రేట్గా వెళ్తుంది. అయితే అలాగా మీరు బండి తీసుకున్నారనుకోండి, సెల్ తీసుకున్నారు, ఒక కాయిన్ వస్తుంది. ఇది తీసుకోవాలి, ప్యాకు ట్రస్ట్ వ్యాలెట్ నుంచి పట్టుకొని 2 అయిపోతే, కారు తీసుకుంటే 5 ఇస్తున్నాం, బండి తీసుకుంటే 2 ఇస్తున్నాం, సెల్ ఫోన్కి 1 ఇస్తున్నాం. అదే సీఈఓ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, సన్రీకి వచ్చిన వాళ్ళు 25 కాయిన్స్ వస్తాయి, 25 కాయిన్స్ వస్తాయి ఫంక్షన్కి వచ్చిన.
ఉన్నారు.
ఇది లక్షకి వెళ్ళడం నాకు తెలిసి పెద్ద టైం పట్టదు. మీరు కూడా ఆశ్చర్యపోతారు.
Maximum 1 year.
1 year అంత టైం ఉందా?
ఇంకా తక్కువ 1 మంత్లో అవి అవ్వచ్చు.
1 మంత్ అంటే ఎక్కువ.
1 మంత్.
1000కి కొనడానికి మనకి ఓపెన్లో వస్తుంది సార్. 1000 రూపీస్ కొనడానికి ఓపెన్లో వస్తుందా మార్కెట్లో?
ఓపెన్గా వస్తుందా అంటున్నాను.
ఎక్స్చేంజ్ అండి. ఎక్స్చేంజ్లో మీరు అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు.
ఎక్స్చేంజ్లో మన సంబంధం లేదు, ఎక్స్చేంజ్లో కొనుక్కోవడమే.
ఎక్స్చేంజ్లో మీరు కొనుక్కోవచ్చు.
ఎక్స్చేంజ్లో ఎవరైనా కావాలంటే కొనుక్కోవచ్చు.
1000 రూపీస్ కొనుక్కోవచ్చు.
అదే that's what కొనుక్కునేది.
అంటే ఆయన చెప్పేది ఏంటంటే బయట మార్కెట్కి బయట వాడు ఎవడో వచ్చి 1000 రూపాయలు పెట్టి కొనుక్కుంటే కొనేసుకోవచ్చా అని అంటే కొనేసుకోవచ్చా అంట.
ఎస్, కొనుక్కోవచ్చు.
ఎక్స్చేంజ్లోకి వెళ్ళి మనం
ఎక్స్చేంజ్లోకి వెళ్ళాను అంట.
అదే ట్రాన్సాక్షన్ అవ్వదు.
ట్రాన్సాక్షన్ చేసినట్టు అవ్వదు. అలాగే అవ్వదు. అందులో మనం అందులో కొనుక్కోవడం.
ఎక్స్చేంజ్లో కొనుక్కోవాలి అంతే.
ఓపెన్ మార్కెట్ అది.
అది ఓపెన్ మార్కెట్లో
కానీ కానీ ఇక్కడ మన కిబోలో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇక్కడ ఇలాగిస్తారు, రెండు పార్ట్లుగా విడిపోతాయి.
ఇలాగ ఇస్తారు సార్. అవునవును.
అది.
బయట కూడా.